Welcome to A P Today News. విశాఖ పెందుర్తి తొంభై ఏడవ వార్డు సుజాతనగర్ షిరిడి సాయిబాబా ఆలయం నందు ఆలయ పదకొండవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. వేకుజామున సంధ్య హారతితో కార్యక్రమాలు మొదలయ్యాయి. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిగాయి. సాయంకాలం పల్లకి ఊరేగింపు జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ ప్రాంగణం సాయినామ స్మరణతో మారుమోగింది.
దద్యాభిషేకానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. మామూలు నీళ్ళు పోసాక ముందుగా ఈ ఏపీ టుడే ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా సాయిరాం. మేము ఇక్కడ సుజాత నగర్ పెందుర్తి మండలంలో గల హరిహర క్షేత్రం సద్గురు శ్రీ షిరిడి సాయిబాబా మందిరం దత్తాత్రేయ విద్యాగణపతి ఉపాలయాల్లో ఉన్నటువంటి ఆలయం నుంచి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు ఈ సుజాత నగర్ హరిహర క్షేత్రంలో ప్రతిష్ఠింపబడినటువంటి ఈ షిరిడి సాయిబాబా వారిది పదకొండవ వార్షికోత్సవం జరుగుతుంది. ఈ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నుంచి కూడా మే రెండు వేల పదమూడు మే ముప్పయో తారీఖు విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుండి కూడా నిర్విఘ్నంగా ఈ పదకొండు సంవత్సరాలు కూడా ప్రతి ఏటా స్వామివారికి పూజా కార్యక్రమాలు అభిషేకం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు స్వామివారికి ఉదయం కాకడ హారతి, అనంతరం సుప్రభాత సేవ, విష్ణు సహస్రనామ పారాయణం, స్వామివారికి ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు అభిషేకం నిర్వహించాం. భక్తులందరూ కూడా తమ స్వహస్తాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. మధ్యాహ్నం అధిక సంఖ్యలో మధ్యాహ్న హారతి భక్తులు పాల్గొని అందరికీ కూడా తీర్థప్రసాద వితరణ చేశాం. అందులో భాగంగానే చక్కగా ఈరోజు సాయంత్రం స్వామివారికి సాయం సంధ్య హారతి అయిన వెంటనే పల్లకీ సేవ కార్యక్రమం చేశాం. భక్తులందరూ కూడా విశేషంగా అధిక సంఖ్యలో ఈ ప్రగాఢ భక్తితో పల్లకీ సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారికి ఈరోజు ఈ పూజా కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని విశేషంగా స్వామివారి ఆశీస్సులు అందరూ పొందారు. అలాగే ప్రతి ఏటా కూడా మే ముప్పయో తారీఖు జరిగేటువంటి ఈ పూజా కార్యక్రమాల్లో మీరు వీక్షిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మా ఆలయానికి విచ్చేసి తమ వంతు కూడా ఈ స్వామివారికి సహాయ సహకారాలు అందించి ఆలయ అభివృద్ధికి తోడ్పడి స్వామివారి ఆశీస్సులు అందరూ కూడా పొందగలరు. ఓం సాయిరామ్, జై జై సాయిరామ్.